Palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు అనంతరం gurajala నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకుని మరియు ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 39 మంది లబ్ధిదారులకు gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు 35,36,587 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు.
రిలీఫ్ ఫండ్ నుంచి మన నియోజకవర్గంలో దాదాపు 39 మందికి ఈరోజు హెల్త్ విషయంలో ఆపరేషన్స్ కోసం, హెల్త్ రికవరీ కోసం మొత్తం 35,36,587 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. గత ఫిబ్రవరి 18వ తారీఖు 21 మందికి 21 లక్షలు ఇచ్చాం. మరలా ఈ నెలలో 35 లక్షలు ఇచ్చాం. మనం చూస్తే 14-19 మధ్య ఆ రోజు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి హెల్త్ పర్పస్ మీద చాలా పెద్ద ఎత్తున కూడా నిధులు ఇచ్చాం. 19-24 చూస్తే ఆ రోజు cm రిలీఫ్ ఫండ్ అనేది ఎక్కడ కూడా మనకు కనపడే దాఖలాలు లేవు. 2020 జనవరి 3న పెదగార్లపాడు గ్రామానికి 20 సంవత్సరాల సర్పంచ్గా పనిచేసిన కాపు నాయకులు పురంశెట్టి అంకుల్ గారిని dachepali లో గొంతు కొరికి చంపారు. వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన 7 నెలల్లో. అదేవిధంగా 11 మంది ఫ్యాక్షన్లో చనిపోయారు. మాడుగుల గ్రామంలో కూడా బ్రహ్మయ్య అనే ఒక రైతుని, ఆయన వైసీపీ కార్యకర్త, రంగురాళ్ల కుంభకోణంలో వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు చంపారు. 8 మంది మైనింగ్ గుంతలో పడి పిల్లలు చనిపోయారు. భూములన్నీ కూడా ఆక్రమించుకున్నారు. కార్పొరేషన్ తనఖా పెట్టి లోన్లు తెచ్చారు. పార్కులు అమ్మారు, ప్రభుత్వ స్థలాలు అమ్మారు. ఇవన్నీ కూడా మీరు చూస్తుంటే చిత్తూరు జిల్లాలో ఆ ప్రెసిడెంట్ అరాచకాలు రోజు పేపర్లు ఎలా వస్తాయని మనం చూసాం. ఇన్ని అరాచకాల నడుమ ఇంకా గగ్గోలు పెడుతున్నారు, అప్పుడు ఏదో కొంపలు మునిగిపోయినట్టు. నేను అడుగుతున్నాను, అంటే దాడులు చేయడం మీ ఒక్కరికే తెలుసు, మాకు తెలియదు. ప్రతీకారం తీసుకోవడం మాకు తెలియదు. మాది అధికారం కాదు, మీదే అధికారం. కానీ మీరు చేసి మేము చేస్తే దానికి ఉపయోగం ఉండదు. హత్యకు ప్రతి హత్య సమాధానం కాదు. ఖచ్చితంగా చట్ట ప్రకారం మిమ్మల్ని అందరినీ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీ అరాచకాలకి మీ అభివృద్ధితో సమాధానం చెప్తాం. సో అందుకే.
మీరు వచ్చేయండి.
మొగిలి సత్యం చుండు
ఏళ్ళ.
రాంప పండగ 124 రూపాయలు. కోట్ల ఈశ్వర్ 8 రూపాయలు చెక్ వచ్చింది. 2,03,703 రూపాయలు.
వాళ్ళు కనిపించండి.